కలియుగ దేవుడు వెంకటేశ్వరుడు. వెంకటేశ్వర స్వామి కరుణ ఉంటే మనం ఈ ప్రపంచంలో ఏదైనా సాధిస్తాం. అయితే శనివారం వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం. ఆయన ఎన్నో రకాల పనులు, ఆయన పెళ్లి రోజు అన్నీ కూడా శనివారమే జరిగినట్టు మన పురాణాలు చెప్తున్నాయి. అయితే శనివారం పూట మనం వెంకటేశ్వర స్వామిని కనుక విశేషంగా పూజిస్తే చాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా మన మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. విష్ణుమూర్తి అలాగే విష్ణుమూర్తి అంశాలకి ఎంతో భక్తి శ్రద్ధలు అవసరం. నిజానికి శంకరుడికి బోళా శంకర అన్న పేరు ఉంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలి అంటే మాత్రం కఠినమైన భక్తి ఉండాల్సిందే. మరి ఆ భక్తి ఏ విధంగా మనం చూపించగలము అనే విషయానికి వస్తే చాలా రకాలుగా మనం వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు. అలాగే తులసి మాల పెట్టవచ్చు. రకరకాల విధాలుగా ఆయన్ని పూజించి ఆయన కరుణకి అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. కానీ ఆయనకి ఇష్టమైనది ఒకటి ఉంది. ఏంటి అంటే అదే పెరుగన్నం. పెరుగన్నం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమట. అయితే మనం చాలామంది లడ్డూని తిరుపతి ఒక ప్రసాదం అని, వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అని మనం తెలుసుకున్నాం. నిజానికి వెంకటేశ్వర స్వామికి ప్రసాదాలు కూడా పెట్టేటప్పుడు అవి ఎంతో రుచికరంగా ఉంటాయి. పులిహోర, పాయసం, కట్టె పొంగల్, అప్పాలు, లడ్డు ఇలాగా రకరకాలుగా ఎంతో రుచికరంగా ఆయనకి పెడుతుంటారు. కానీ ఒకానొక సమయంలో ఒక కొన్ని కథనాలు, కొంతమంది పండితులు చెప్పిన లెక్క ప్రకారం మట్టి పాత్రలో ఆయనకి పెరుగన్నం పెడితే చాలా ఇష్టంట. అందుకని మనం ఇంట్లో చక్కగా స్నానం చేసి దేవుడి పూజ చేసుకున్న తర్వాత ఎటువంటి మనసులో ఎటువంటి బెంగలు, ఆ అపవిత్రత లేకుండా హాయిగా ఆయనకి పెరుగన్నం గనక వండి, మన చేత్తో మనమే వండి స్వామివారికి యథావిధిగా పువ్వులతో అలాగే దీపారాధనతో పూజ చేసిన తర్వాత స్వామివారికి ఒక అరటి ఆకు తీసుకోవాలి. అరిటాకు తీసుకున్న తర్వాత దానిలో కొద్దిగా పెరుగన్నం వేసి నివేదనగా ఇస్తే చాలా ప్రీతి పాత్రలు అవుతారు వెంకటేశ్వర స్వామి. అంతేకాకుండా మనం ఈ పని చేసే ముందు మన మనసులో కోరికని బలంగా ఆయనకు చెప్పుకుని సంకల్పించుకుని ఈ పని కనుక చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని తెలుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పుణ్యవాహినిలో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.